హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Renu Tinsy. ఆషాఢ మాసం అంటేనే గోరింటాకు అంటారు. అసలు ఆషాఢ మాసానికి గోరింటాకుకు ఉన్న సంబంధం ఏంటో మీకు తెలుసా? అసలు గోరింటాకు అంటే ఏంటి? అసలు గోరింటాకు అంటే గౌరింటాకు, గౌరీ ఇంటి ఆకు అని అర్థం. గౌరీదేవి తన బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుండగా రజస్వల అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్కను నేలను తాకగానే ఒక మొక్క వచ్చింది. ఆ మొక్కను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకు చెప్తారు. పర్వతరాజు తన భార్యతో వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోయగానే వేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన తల్లిదండ్రులు చెయ్యి ఇలా కందిపోయిందేంటని కంగారు పడతారు. అప్పుడు గౌరీదేవి నాకు ఏమీ జరగలేదు అనేసి చెప్తుంది. ఈ రంగు చాలా బాగుంది అంటుంది కూడా. అయితే అప్పటి నుంచి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గోరింటాకు ఉంటుందని వరం ఇస్తాడు. అలా స్త్రీలకు గోరింటాకుపై ఇష్టం అనేది పెరిగింది. ఇక ఆషాఢ మాసంలో ఎందుకంత ఇష్టం అంటే ఆషాఢ మాసంలో వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయి. సో దీంతో ఏమవుతుంది, క్రిమి కీటకాలు అంటూ వ్యాధులు అనేవి పెరుగుతాయి. ఇక మహిళలకు ఎలాగూ తప్పదు పనులు అనేవి. ఎక్కువగా మనం నీటిలోనే ఎక్కువగా పనులు చేస్తుంటాము. అందువల్ల మన చేతులు కాళ్ళు ఎప్పుడు తడిగానే ఉంటాయి. అలా తడిగా ఉండడం వల్ల అనేక వ్యాధులు వస్తాయి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి రావండి. ఇంకా ఈ గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ కూడా మంచిగా జరుగుతుంది. అందుకే ఈ సమయంలో ప్రతి ఒక్కరు గోరింటాకు పెట్టుకోవాలని చెబుతారు. ఇదండి గోరింటాకు కథ. ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా పెట్టుకోండి. Bye. Thank you for watching.